ఈ సంతృప్తి అన్నది మనం కొని తెచ్చుకునేది కాదు, అది ఎంతో సహజంగా రావాలి. మనం దేనికైతే విలువిస్తామో దాని మీద మనసు ఎక్కువ పెడతాం, దాన్ని పొందేందుకు ఎక్కువ ప్రయత్నాలు చేస్తుంటాం. మనం ఆధ్యాత్మిక సంపదకి విలువిచ్చామనుకోండి, దాన్ని పొందడానికి ఎక్కువ ప్రయత్నాలు చేస్తాం, మిగతా విషయాలపై మనసు అంతగా ఉండదు. ఉద్బోధనలో ఉన్నప్పుడు శారదాదేవి, వాళ్ళ మేనకోడలు నళిని, రాధు, శిష్యురాలు సరళాదేవి వీరంతా కూడా ఒక్కటే దువ్వెనతో దూకునేవారట. ఒకరోజు రాధు స్కూల్కి టైం అయింది, దువ్వెన కనపడలేదు. దువ్వెన్న దువ్వెన్న అని అరుస్తూ ఉంటే నళిని అందట, అమ్మ ఎంతమంది శిష్యులు నిన్ను ఏదో ఒక బహుమతి కొనివ్వడానికి తపన పడుతుంటారు, ఒక్క దువ్వెన కావాలని అడగలేకపోయావా అని. అమ్మ ఎంతో ప్రశాంతంగా జవాబిస్తారు, ఎందుకు నళిని, ఒక్క దువ్వెనతో పనవుతుంది, మళ్ళీ ఇంకొక దాన్ని కొని తెచ్చుకోవడం ఎందుకు అని. మనం ఎక్కడో ఒకడ ఒక హద్దు పెట్టుకోకపోతే కోరికలు అన్నవి పెరుగుతూనే ఉంటాయి. మొన్న మధ్య ఇన్ఫోసిస్కు చెందిన సుధామూర్తి గారు ఒక ఇంటర్వ్యూలో అంటారట, నేను ముప్పై ఏళ్ళగా ఒక చీర కూడా కొనలేదు అని. ఎందుకు అని అడిగితే వారు సమాధానం ఇచ్చారు, నేను కాశీకి వెళ్ళినప్పుడు గంగామాతకు షాపింగ్ చేసే నా కోరికనే అర్పించాను, దానివల్ల ఇక షాపింగ్ లేదు, చీరలు కొనేది లేదు అని. ఎంత సమయం మిగులుతుందో ఆలోచించుకోండి. మరొక జరిగిన సంఘటన, డాక్టర్ నీరజ్ సక్సేనా అనే ఆయన కలకత్తా జేఎస్ఏ యూనివర్సిటీలో ప్రో ఛాన్సలర్. టీవీ ప్రోగ్రామ్స్లో అందరు చూస్తూ ఉంటారు, కౌన్ బనేగా కరోడ్ ప్రతి అనే కార్యక్రమంలో ఆయన ఒకసారి పాల్గొన్నారు. దాని పదహారవ ఎపిసోడ్లో ఆయన రెండు మూడు రౌండ్స్లో ప్రశ్నలకు బాగా సమాధానం ఇచ్చి ఆరు లక్షల రూపాయల వరకు గెలుచుకున్నారు. ఇంకా రెండు మూడు రౌండ్లకి ఆయనకి అవకాశం ఉండింది. ఆయన సరిగ్గా సమాధానం చెప్పగలిగితే కోటి రూపాయలు కూడా గెలుచుకునేవారే. అయితే ఆ సమయంలో నీరజ్ సక్సేనా, నేను తప్పుకోవాలనుకుంటున్నాను, ఇక ముందుకి వెళ్ళదలుచుకోలేదు అని చెప్పారట. అమితాబ్ ఆశ్చర్యపోయి అడిగారు, ఏంటండి కారణమని. డాక్టర్ నీరజ్ చెప్పారు, ఇక్కడ చాలామంది చిన్నవాళ్ళు ఉన్నారు పోటీ పడ్డానికి సిద్ధంగా, నాకున్న డబ్బు నాకు చాలు, వీరికి ఒక అవకాశం ఇస్తే బాగుంటుంది అని చెప్పి. నిజంగా జరిగిందదే. ఆ తర్వాత పాల్గొన్నామే మూడు లక్షల ఇరవై వేల రూపాయలు గెలుచుకుంది. ఆమె కథ అందరినీ త కంట తడిపెట్టించింది. ఆమె ఎన్నో కష్టాలు కోర్చి జీవిస్తూ ఉంది. ఆడపిల్లలు పుట్టారని తండ్రి వదిలేస్తే తల్లితో పాటు ఎక్కడో ఒక ఆశ్రమంలో ఉంటూ ఆన్లైన్ ట్యూషన్స్ చెప్పుకుంటూ కుటుంబాన్ని గడుపుతోంది. ఈ ప్రైజ్ మనీ ఆమెకి ఎంతో ఉపయోగమవుతుంది. అంటే డాక్టర్ నీరజ్ వదిలిన అవకాశం ఆమెకు ఎంతో ఉపయోగమైంది. ఈ డాక్టర్ నీరజ్ తన ఇంటర్వ్యూలో చెప్తారు, ఆయన డాక్టర్ కలాంతో పనిచేశారట. వారితో పనిచేయడం గొప్ప అనుభవం, ఆ అనుభవమే నాకు జీవితంలో ఎన్నో పాఠాలను నేర్పింది అని. ఆ టీవీ కార్యక్రమంలో అమితాబ్తో సహా అందరూ ఆ నీరజ్ గారిని అభినందించారు. రెండు దశాబ్దాలుగా ఎవ్వరూ ఇతరుల కోసం ఈ విధంగా తన అవకాశాన్ని వదులుకోలేదు అని అమితాబ్ అన్నారట. కనుక మనం నిత్య జీవితంలో మన అవసరాలకు, కోరికలకు ఒక హద్దు పెట్టుకోవాలి. దీంట్లో పెద్ద రహస్యమేం లేదు. మనం ఉన్నత విషయాలకు విలువనిస్తే, ఉన్నత విషయాల్ని కోరుకున్నప్పుడు ఇతర చిన్న చిన్న కోరికలు వాటంతట అవి డ్రాప్ అయిపోతాయి. మన కోరికలు, అవసరాలు ఎంత తక్కువగా ఉంటాయో మనకి అంత మంచిది. ఎందుకంటే ఆధ్యాత్మిక సాధనకు అంత ఎక్కువ సమయం దొరుకుతుంది. ఇదే అమ్మ జీవితం మనకి నేర్పే పాఠం. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.